ఎమ్మిగనూరు ఎమ్మెల్యే chennakesava reddy కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం జగన్ ఏం చేస్తారో తనకు తెలియదని, తాను మాత్రం ఎమ్మిగనూరు నుంచి ఖచ్చితంగా పోటీ చేస్తా అని చెప్పారు. మా నమ్మకం జగన్ అనే కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. అందరు ఎమ్మెల్యేలు అయిన తర్వాత నాయకులయ్యారని, తాను ప్రజల నుంచి వచ్చిన వాడినని చెప్పారు. తన కుమారుడు ప్రజల నుంచి నాయకుడిగా వస్తాడని కేశవరెడ్డి తెలిపారు.
ఈ మీటింగ్ సక్సెస్ కావడం వల్ల కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మనం పనిచేయాలా. ఇంకా నా విషయానికి వస్తే, నేను మొట్టమొదట పైనుండి ఎమ్మెల్యేగా ఊడిపడినాను కాదు. మన పక్కన లేదా చాలామంది ఎమ్మెల్యేలు ఇవాళ కర్నూలు జిల్లాలో ఎమ్మెల్యేలు అయిన తర్వాత నాయకులైనా, నేను అట్లా కాదు. సర్పంచ్గా పనిచేసిన, సొసైటీ ప్రెసిడెంట్గా పనిచేసిన, మండల ప్రెసిడెంట్గా పనిచేసిన, ఎప్పుడూ ప్రజల్లో ఉండి కేశవరెడ్డికి ఓట్లున్నాయి అని విజయభాస్కర్ రెడ్డిని నమ్మేకే దాదాపు 3 దశాబ్దాలు పట్టింది, నాకు 30 ఏళ్ళు పట్టింది.